పెంట మరియు బొబ్బిలి రైతు బంధువులకి, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతు బంధువులందరికీ శుభవార్త. మనకి సెప్టెంబర్ పదో తారీఖు వరకు కూడా ఏదైతే వర్షాలు పడుతున్నాయో అవి డైలీ కొనసాగే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి మనం అయితే ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ సమాచారం ప్రకారం చెప్పొచ్చు. సో మ్యాక్సిమం ఈరోజు మళ్ళీ ఫైవ్ నుంచి సిక్స్ లోపల, అంటే సాయంత్రం ఐదు నుంచి ఆరు లోపల మళ్ళీ తేలికపాటి నుంచి మోస్తరు వర్షం ఉంటుంది. ఆల్రెడీ పడుతున్నాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల పడినప్పటికీ కూడా సాయంత్రం వేళల్లో పడే అవకాశం అయితే ఉంటుంది. రేపటి నుంచి మళ్ళీ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు ఏడు లోపల మనకైతే డైలీ కూడా మనకైతే రెయిన్స్ అనేవి ఉన్నాయి. సో అప్ టు మనకి ఎప్పటి వరకు ఉన్నాయంటే సెప్టెంబర్ పదో తారీఖు వరకు అయితే మనకైతే మోస్తరు వర్షాలు ఉన్నాయండి. సో ఎటువంటి భయాందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. ఇక అదేవిధంగా మనకి ఉదయాన్న రెండు అంటే అర్ధరాత్రి రెండు నుంచి ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ రెండు నుంచి ఐదు ఆరు వరకు అయితే మంచు తీవ్రత ఎక్కువ మొత్తంలో ఉండబోతుంది. సో దీన్ని కూడా పరిగణించుకోండి. సో మ్యాక్సిమం మనకైతే వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి సుపరిమాణం అని చెప్పేసి చూడొచ్చు. సో మ్యాక్సిమం సెప్టెంబర్ పదో తారీఖు వరకు మనకైతే విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఎంటైర్ మన బొబ్బిలి మండలంలో ఉంది అని చెప్పేసి మనం అయితే చూడొచ్చు. ఎందుకంటే ఎంటైర్ ఉత్తరాంధ్రలో ఆల్రెడీ వెళ్తున్నటువంటి అల్పపీడన ద్రోణి ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ రెండింటి యొక్క పరిణామంతో మనకైతే సెప్టెంబర్ పదో తారీఖు వరకు పుష్కలంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ సమాచారం మీద మనం చెప్పొచ్చు. Thank you to all. Me Ganapathi సదా మీ సేవలో Weather News For Andhra.